హాయ్ అండి అందరికీ, welcome back to Jaanu collections. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ అలాగే నా ఈ చిన్న బిజినెస్ని మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇది మనకి మీషో నుంచి థర్డ్ ఆర్డర్ అనమాట. సో ఇది చూస్తున్నారు కదా, మనకి టాబీ సిల్క్ శారీస్ ఐడియా ఉంది కదా, మనం ఆల్రెడీ సేల్ చేసాము. ఈ శారీ అయితే నేను మీషోలో అప్లోడ్ చేశాను. సో మనకైతే ఇది ఆర్డర్ వచ్చింది అనమాట. నిన్న మనకి ఆర్డర్ వచ్చింది. సో ఈ రోజు అయితే పికప్కి వస్తున్నారు. సో నేనైతే ప్యాక్ చేస్తున్నాను అనమాట. ఇది మనకి మీషో నుంచి చెప్పాను కదండి, థర్డ్ ఆర్డర్ అనమాట. చూద్దామంటే మనం మీషోలో ఎక్కువ క్యాటలాగ్స్ అనేవి మనం అప్లోడ్ చేసుకుంటే మేబీ త్వర త్వరగా ఆర్డర్స్ రావచ్చు. చూద్దాం, మనకైతే 3 ఆర్డర్స్ చాలా త్వరగానే వచ్చేసాయి అనమాట. సో పెట్టేద్దాం. ఇదైతే మనకి ఇదన్నమాట, మనకి లేబుల్ కూడా అయితే మనం అయితే త్వరగానే డౌన్లోడ్ అది చేయించుకొని వచ్చేసాం అనమాట. చాలా హ్యాపీ అండి, థర్డ్ ఆర్డర్ కూడా మనకి త్వరగానే వచ్చేసింది. చాలా హ్యాపీ అనమాట ఇది కూడా. సో that ఇదైతే మనకి కొంచెం ఎక్కువే వచ్చిందని చెప్పాలి. సో ఇది మనం కవర్ చేసేద్దాం, ఇది వేసేసి కవర్ చేద్దాం. ఇదైతే పూర్తిగా వేసేద్దాం. మనకి ఏంటంటే డ్యామేజ్గా ఉండకూడదు కదా, సో నీట్గా ప్యాక్ చేస్తే ఏ ప్రాబ్లం రాదనమాట మనకి. ఫర్దర్గా వీటి వల్ల మనకి ఏ ప్రాబ్లం రాకూడదు కదా, ప్యాకింగ్ కూడా నీట్గా ఉండాలి. సో that మనం నీట్గా అయితే ప్యాక్ చేసుకోవాలి. ప్యాకింగ్ అయిపోయిందండి. కొంచెం హడావిడి, అతను వచ్చేస్తున్నాడంట. సో త్వరగా అయితే ఆర్డర్ అయితే ప్యాక్ చేసేస్తాం. సో ఇదండి మన థర్డ్ ఆర్డర్, టాబీ సిల్క్ శారీ అయితే మనకి థర్డ్ ఆర్డర్ అయితే వచ్చేసింది అనమాట. సో thanks అండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching, keep shopping.